హాయ్ అండి, ఈరోజు మీకు ఒక స్పైసీ egg curry చేసి చూపిస్తానండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది నోటికి రుచిగా, పుల్ల పుల్లగా, స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసిన ఎగ్ కర్రీని మనం రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్పైసీగా ఎగ్గు గోంగూర కర్రీ ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. ముందుగా ఈ కర్రీ కోసం ఏమేం కావాలో చూద్దాము. ఒక ఐదు ఎగ్స్ తీసుకున్నానండి. వీటిని బాగా ఉడకబెట్టి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే గోంగూర ఒక కట్ట తీసుకున్నాను, పది రూపాయల కట్ట ఒకటి, ఒక రెండు గుప్పెళ్ళు ఉంటుందండి ఈ గోంగూర. శుభ్రంగా కడిగి ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే ఒక టమాటాని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మీరు ఒకటి కానీ రెండైనా తీసుకోవచ్చండి. అలాగే గోంగూరలో వేసి ఉడికించుకొని రుబ్బుకోవడానికి ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ గోంగూర పచ్చిమిరపకాయలని మెత్తగా ఉడకబెట్టి రుబ్బుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే రెండు బగారా ఆకు కూడా వేసుకోవాలండి. పోపు దినుసులు వేసిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇది లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఉల్లిపాయని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి పేస్ట్ అనేది కర్రీకి గ్రేవీ లాగా వస్తుందండి. మనం కట్ చేసి వేసుకున్న ఉల్లిపాయలు మనకు అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటాయి అవి, అందుకని ఇలా వేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా వేగిన తర్వాతనే మనం టమాటాలు వేసుకోవాలండి. లేదంటే మనకు ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది కొద్దిగా పచ్చి వాసన లాగా ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలను కూడా ఇలా పేస్ట్ చేసి వేసుకోవాలి. మనకి టమాటా కూడా బాగా వేగాలండి. మంట సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. ఇప్పుడు వీటికి తగినంత సాల్ట్ వేసుకుందాము. చూసుకొని తగినంత వేసుకోండి. మళ్ళీ మనం గోంగూర వేసిన తర్వాత వేసుకుంటాం కదా. అలాగే పసుపు, కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి సాల్ట్ వేస్తే కొద్దిగా ఉల్లిపాయలు అనేది పచ్చివాసన పోయి తొందరగా వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇలా మూతను తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. అలాగే కొద్దిగా పుదీనా పుదీనా వేసుకుంటే ఈ ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా బాగా వేగేలాగా ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాము. మీరు చూసుకొని తగినంత వేసుకోండి కారం. మనం పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాం కదా, దానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. మనకి గోంగూర వేస్తాం కాబట్టి కొద్ది కారం ఎక్కువగానే ఉంటే టేస్ట్ బాగుంటుందండి. లేదంటే మనకి పులుపు ఎక్కువగా అనిపిస్తుంది. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మూతను పెట్టి ఒక్క నిమిషం అలా ఉడికించుకోవాలి. మనకు కారం మగ్గితే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత మూతను తీసి ఒకసారి కలుపుకుందాము.
మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న గోంగూరని ఇలా రుబ్బుకొని దీంట్లో వేసుకోవాలి. మనకి గోంగూర బాగా మెత్తగా ఉడకాలండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇదంతా ఈ టమాటా ఉల్లిపాయ పేస్ట్లో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం గోంగూరకు తగినంత చూసుకొని సాల్ట్ని వేసుకోండి. ముందు టమాటా ఉల్లిపాయలు వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకొని కొద్దిగా నీళ్ళని వేసుకోండి. మనకి గ్రేవీ అనేది కొంచెం పల్చగా ఉంటే మనం ఉడికించుకునేసరికి మరి కాస్త చిక్కపడుతుంది కాబట్టి కొన్ని నీళ్ళని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మనకి గోంగూర టమాటా పేస్టు అవన్నీ బాగా ఉడికేలాగా ఒకసారి ఉడికించుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం ముందు ఎగ్స్ ఉడికించుకున్నాం కదా, పైన పొట్టు తీసేసి మధ్యలోకి సన్న ఘాట్లు పెట్టుకోవాలండి. అప్పుడే మనకి కూర అనేది ఆ ఎగ్స్లోకి వెళ్తే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత కొద్దిగా పైన కర్రీ వేసేయండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి కూర అనేది బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు చూసారా, మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, కూర రెడీ అవుతున్నట్టు. మధ్యలో ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. ఇది కొద్దిగా గరం మసాలా, అలాగే చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నానండి. మంచి టేస్ట్ కోసం వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. దీంట్లో మసాలాలు ఎక్కువ వేసుకుంటే మనకు స్పైసీగా ఉంటుందండి, అందుకని నేను గరం మసాలా, చికెన్ మసాలా ఎక్కువగా వేసుకున్నాను. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీరను వేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం అలా ఉడికించుకుంటే మనకు ఆయిల్ సపరేట్ అయ్యి కూర అనేది బాగా ఉడికి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి కలుపుకుందాము. మనకు కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకుందాము. వేడి వేడిగా gongura egg curry రెడీ అయిపోయిందండి. స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky hom foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.